Hello everyone, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు కోరుకుంటున్న జాబ్ కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ కోసం కానీ, అప్పులు తీర్చడం కోసం కానీ, కొత్తగా బిజినెస్ పెట్టడం కోసం కానీ, ఇంకా ఏ సమస్యతో మీరు ఏం కోరుకుంటున్నారు, ప్రతి కోరిక సులభంగా విశ్వంలోకి వెళ్ళి తిరిగి మీకు మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద మొత్తాల్లో ఒక సంపన్నుడిగా ఆ సంపదను ఆహ్వానించాలి, ఉన్న అప్పులు తీరిపోవాలి, మానసిక టెన్షన్స్ నుంచి బయటపడాలి, మనోవ్యాధికి మందు లేదు, దాని నుంచి విముక్తిని పొందాలంటే అనంత విశ్వశక్తిలోకి మన థాట్స్ ని, మన అఫర్మేషన్స్ ని, మన విజువలైజేషన్స్ ని, మన హోపోనోపోనో ప్రేయర్ ని, మన లోపల ఉన్నటువంటి ఆత్మని సంతృప్తి పరుస్తూ సంపన్నుడిగా సంపన్నురాలుగా ఎలా నమ్మించి ఆ విశ్వంలోకి పంపించాలి, ఈ అప్పులు ఎంత కొండ అప్పు అయినా సరే ఎలా తీరిపోవాలి, పెద్ద మొత్తంలో డబ్బుని ఎలా ఆకర్షించాలి, ఆ సంపదల సీక్రెట్స్ ఏంటి, ప్రతి దానికి మనమే కారణం. ఎందుకని మనం పేదవాడిగా ప్రతిరోజు బాధల్ని, ఆ వేదనని, అప్పుల్ని తలుసుకుంటూ భయపడిపోతూ ఉన్నప్పుడు మీరు ఆలోచించండి. నెంబర్ 1, విశ్వంలోకి ఏం పంపిస్తున్నాం? ఏం పంపించట్లేదు. అప్పులున్నాయి, నా పరిస్థితి బాలేదు, నాకు మనోవేదనగా ఉంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, ఇలాంటి ఆలోచనలు పంపిస్తున్నప్పుడు తిరిగి మీకేం వస్తాయి? ఫస్ట్ చాలా సీరియస్ గా ఆలోచించండి. నేను రోజు మొత్తం కూడా ఆ అప్పులు, అవతల వాళ్ళు పెడుతున్న వేదన, హౌస్ లోన్స్, లేకపోతే ఈ వేదన, ఈ మనసు సరిగా పని చేయట్లేదు, టెన్షన్ ఎక్కువైపోతుంది, మైండ్ పని చేయట్లేదు అన్న ఆలోచనలను, ఆ విత్తనాలనే మీ ఆత్మలో, మీ సబ్ కాన్షియస్ మనసులో నాటుతున్నప్పుడు తిరిగి మీకేం పొందుతారు? మరిన్ని అప్పులు. నిజంగానే ఈ లైఫ్ కోల్పోయేలాగా ప్రపంచం అంతా కూడా అన్ని ద్వారాలు మూసుకుపోతాయి. కారణం మనమే, కర్త కర్మ క్రియ అన్ని మనమే. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఒక గురువు అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన వ్యక్తి, ఆ వ్యక్తిని దాని నుంచి బయటపడేసే గురువు ఒకడు ఉంటారు. ఆ గురువులుగా మమ్మల్ని అనంత విశ్వశక్తి ఆ జ్ఞానాన్ని, అంతులేని జ్ఞానాన్ని ఇచ్చి ఈ ప్రపంచంలోకి కొన్ని దేశాలు, అనేక దేశాలు, కొన్ని కోట్ల మందికి ఆ అవేర్నెస్ తీసుకురావడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ఇది ఉపయోగించుకుని అనేక మంది ప్రపంచంలో కోటీశ్వరులు అయ్యారు, పెద్ద పెద్ద ధనవంతులు అయ్యారు. అయితే మనం ఎందుకు కావట్లేదు?
మా పుట్టడమే పేదరికంలో పుట్టామని అంటారు కొంతమంది. మా పేరెంట్స్ ధనవంతులు కాదండి అంటారు. నాకు అంత తెలివితేటలు లేవండి అంటారు. తెలివితేటలు ఎవరికి రావు, పుట్టంగానే ఎవరికి రాదు. ఎవరు గోల్డ్ స్పూన్ తో పుట్టలేదు. ముఖేష్ అంబానీ ఫాదరు ధీరూభాయ్ కూడా ఫస్ట్ పేదరికంలోంచే వచ్చారు, మట్టి అమ్ముకున్నారు. ఆయన ఏమి గోల్డ్ స్పూన్ తో డైమండ్ స్పూన్ తో పుట్టలేదు. మన ఆలోచనలు వాళ్ళంటే ధనవంతులు అండి నీ మాట వెంటనే అనేస్తుంటారు. కానీ కాదు, ఎవరు స్టార్టింగ్ ధనవంతులు కాలేదు. ఎవరైనా సరే ఎల్కేజీలో జాయిన్ అవ్వకుండా ఎంబీఏ డిగ్రీ పట్టాలు పొందలేదు. ఆ ఆరు దగ్గర నుంచే ఆ స్థాయికి చేరుకున్నారు. డైరెక్ట్ గా ఆ స్థాయికి ఎవరు వెళ్ళరు. అంటే అక్కడ ఒక్కొక్క సబ్జెక్టు పాస్ అవుతూ ఒక్కొక్క తరగతి పాస్ అవుతూ ఆ స్టేజ్కి చేరుకుంటారు. పుట్టంగానే వాళ్ళ ఆలోచనలు కొందరు ఏడుస్తుంటారు, కొందరు పేదవాళ్ళని రోధిస్తూ ఉంటారు, కొందరు నాకు అంత తెలివితేటలు లేవు, నాకు భయం అని ఆలోచించడానికి కూడా భయపడుతుంటారు. అట్లాంటి వాళ్ళు ఎప్పటికీ ధనవంతులు కాలేరు. అంటే ఒక రిస్క్ తీసుకోకుండా, ఒక రైతు తన పొలంలో పంటని నాటకుండా, ఎరువు లేకుండా, కలుపు తీయకుండా, దాన్ని జాగ్రత్తగా చూసుకోకుండా ఆ పంట రాదు. అలాగే మన జీవితం అనే దాన్ని చిన్నప్పుడు సైకిల్ తొక్కేటప్పుడు కింద పడిపోతాం, ఆ రక్తం వస్తుంది, మోకాళ్ళు కొట్టుకుపోతే మళ్ళా లేచి మళ్ళా తొక్కుతాం, ఎవరినో గుద్దేస్తారు, ఇరిగిపోద్ది సైకిల్, ఏయో తిప్పలు పడతారు, కానీ చివరికి దాన్ని తొక్కుతారు. మరి అప్పుడు పడ్డ కష్టం, ఆ స్కూటీ నడుపుతూ అమ్మాయిలు ఎవరినో గుద్దేస్తారు, కింద పడతారు, భయపడతారు, మళ్ళా దాన్ని పూర్తిగా నేర్చుకుంటారు. కార్ డ్రైవింగ్ కూడా అప్పుడే మిస్టేక్స్ చేస్తారు, ఏదో మిస్టేక్ చేస్తారు కార్ డ్రైవింగ్, తర్వాత ప్రాపర్ గా నేర్చుకుంటారు. మరి ఈ లైఫ్ అనే జీవితంలో సంపన్నుడు అవటానికి ఆర్థిక పరమైన కష్టాలు, ఆలోచనలు, ఫెయిల్ అవటాలు, బిజినెస్ లో ఒకటి ఎక్కడో పెట్టుబడి పెట్టి మోసపోవటాలు, ఇవన్నీ జరిగితేనే కదా లాస్ట్ లో నువ్వు సరిగ్గా లైఫ్ ని డీల్ చేస్తావు, వ్యాపారాన్ని సరిగ్గా చేయగలుగుతావు. ఇక్కడికి వచ్చేసరికి భయపడిపోతున్నాం మనం. ఎందుకని? ప్రతి దాంట్లో అప్ అండ్ డౌన్ లో ఉంటాయి. అయితే మన ఆలోచనలు బట్టే ఆ స్థాయికి చేరుకుంటాం. మన ఆలోచనలో పేదరికాన్ని నింపుతున్నాం, బాధల్ని నింపుతున్నాం, వేదన నింపుతున్నాం, సూసైడ్ చేసుకోవాలని వేరే దారి లేదు అంటున్నాం. మరి ఆ విషయంలోకి ఇవే వెళ్ళి నీకు అవే కావాలని తదాస్తు అంటూ అవే పంపిస్తుంది. మనం మారకుండా, ఆలోచన మార్చకుండా, మన క్యారెక్టర్ మార్చకుండా, మన బిహేవియర్ మార్చకుండా వాటికి అవే ఏది రాదు. అనంత విశ్వశక్తి కాదు, ఏ శక్తి విశ్వలోకాల్లో ఉన్న ఏది కూడా దానికి దానికే జాలి తెలిసి ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి నేను నీకు సహాయం చేస్తాను, నేను ఎవరు ఏ శక్తి విశ్వలోకంలో ఉన్న ఏ దేవత ఏ దేవుడు కూడా సహాయం చెయ్యడు. ఇది గుర్తు పెట్టుకోవాలి మీరు, బండ గుర్తు. ఒక అదృష్టం తగిలితే బాగుండు అంటుంటారు, వాళ్ళకంటే అదృష్టం తేనె తుట్టినట్టు పట్టిందండి అని అంటుంటారు. కానీ కాదు, వాళ్ళ ఆలోచనల వల్ల అదృష్టం పట్టింది. నీ పొలంలో నువ్వేం నాటుతావో ఆ పంటను పండుతావు, నీ మైండ్ లో నువ్వేం నాటుతావో దాన్ని పొందుతావు. యద్భావం తద్భవతి భగవద్గీత ప్రకారం. అంటే నువ్వేమని ఆలోచిస్తావో తిరిగి దాన్నే పొందుతావు. ఈ ఒక్క క్షణాన్ని మీరు ఆలోచిస్తే, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను, ఏమని ఆలోచనలు పంపిస్తున్నాను, మరి అప్పులు ఉన్నాయండి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, నిజమే కదా అంటాం. కరెక్టే. మీరు ఒక తెలివిగా ఒకసారి అక్కడ ఆగండి.
మీకు అప్పులున్న మాట వాస్తవం, బాధలున్న మాట వాస్తవం, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని చాలా ఉంటాయి, అవన్నీ వాస్తవమే. నీకు ఇవన్నీ మాయమైపోవాలా, అలాగే ఉండాలా, కొండలేగా మాయమైపోవాలి. అప్పుడు మనం ఏం పంపించాలి? రేపటి రోజున ఎలా ఉంటే బాగుంటుంది, ఇవన్నీ తీరిపోయి చాలా రిలాక్స్ గా హ్యాపీగా అనిపిస్తుంది కదా మైండ్, దాన్ని ఆ స్థానంలో పెడుతున్నామా లేదా? బాధలున్న వాటిని తలుసుకుంటూ నాకు ఉన్నాయి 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 అంటే తదాస్తు అంటుంది అక్కడ. డియర్ ఫ్రెండ్స్, మనలోనే లోపాలు ఉన్నాయి, మనను మనం సరి చేసుకోవాలి ఫస్ట్. అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలాగా ఆ గురువుని కాంటాక్ట్ చేసి ఆ సీక్రెట్స్ ఏంటి, కొండంత అప్పు కూడా తీరిపోయే ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ హీలింగ్ ప్రేయర్స్ ఏంటి, ఆ ఓపెన్ ఓపెన్ ఏంటి, ఏ మాటల విషయంలోకి సూటిగా రాకెట్ లాగా వెళ్ళిపోయేలా పంపించాలి, ఆ గట్స్ ఆ రిలీఫ్ వచ్చేసేలాగా ఏం చేయాలి అని గురువు దగ్గర మీరు ఇంకా టెన్షన్స్ పడిపోతూ సరిగ్గా ఆలోచించడం రాకపోతే గురువు దగ్గర నేర్చుకున్నప్పుడు అద్భుతాలు పొందుతారు, అన్ని అప్పుల నుంచి బయటపడతారు, ఇంకా కొత్త బిజినెస్ పెడతారు, కోరుకున్న జాబ్ని పొందుతారు. అనంత విశ్వశక్తి ఏం చెప్తుంది? ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన మీరు ఈ ప్రపంచంలో, ఈ అందమైన భూమిలో, ఈ యొక్క ప్రపంచం అందమైన ప్రపంచంలో ఏదైనా పొందే హక్కు కలిగి ఉన్నారు. మీరు చేతులు పైకెత్తి చెప్పమంటుంది విశ్వశక్తి. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నాకు ప్రతిదీ పొందే హక్కు కలిగి ఉన్నాను. Thank you universe, this is my birth right అని చెప్పమంటుంది. దానికి కూడా భయపడిపోతే ఎట్లా? కొత్తగా జీవించాలంటే కొత్తగా మాట్లాడాలి, కొత్తగా ఆలోచనలు విశ్వంలో పంపించాలి. ఎవరబ్బా సొత్తు కాదు అంటే మనకి పల్లెటూర్ల భాషలో చెప్పాలంటే ఇది జనరల్ గా వాడతారు కాబట్టి చెప్తున్నాను. అంటే ఎవరి సొత్తు కాదు అంటే మీ నాన్నగారిదా మీ తాత అని అంటూ ఉంటారు కదా, కానీ కాదు, ఈ దివ్యమైన భూమి మీద ప్రతి ఒక్కరిది. కొందరే ధనవంతులు ఎందుకు అవుతున్నారు? కొందరు క్రియేటివిటీగా ఆలోచిస్తున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు. అంటే మనం పంట నాటడానికి ఆ కూలీల్ని పిలిచి ఆకుమడి వేసి అది తీసుకెళ్లి నాటి దగ్గరుండి చూసుకోకుండా ఆ పంట రాదు. మన మనసులో భయాన్ని నాటుతున్నప్పుడు ఆ భయం తాలూకు ఆలోచనలు కొండలాగా వచ్చేస్తుంటాయి. ఒక రైతు ఎందుకు ఆ పంటని పండుతున్నాడు, అంత కేర్గా తీసుకుంటాడు ఆ పంట చుట్టూ తిరుగుతూ, ఆ వేరే ఏం పడకుండా, కలుపు రాకుండా, ఎరువులు వేస్తూ, అది పాడవకుండా జాగ్రత్తగా పండేదాకా కాపలా కాస్తాడు. మరి మన లైఫ్ అనే పంటని ఆ అందమైనటువంటి జాబ్ పొందడానికి, లైఫ్ పార్ట్నర్ పొందటానికి, ఈ జీవితం అత్యద్భుతంగా చక్కగా దూసుకుపోవటానికి, పేరు ప్రఖ్యాతలు రావటానికి మనం కలుపు తీస్తున్నామా? మనలో కలుపు ఎలా ఉంటుందండి అని మీరు అంటారు. కలుపు అంటే నెగటివ్స్, కలుపు అంటే నెగటివ్ మనుషుల్ని డిలీట్ చేయట్లేదు. నా అక్క, నా చెల్లి, నా వాళ్ళు కదండి, ఎట్లా వదిలిపెడతానన్నప్పుడు నీ జీవితం బాగుపడే హక్కును నువ్వే కోల్పోతున్నావు. కూర్చున్న కొమ్మను నరుక్కుంటట్టు అవుతుంది. ఆ కొమ్మ మీదే కూర్చుని దాన్నే నరుకుతుంటారు కొంతమంది. అంటే దాని అర్థం ఏంటి? నా రిలేషన్ నేను వదులుకోని అన్నప్పుడు నెగటివ్స్ ని అంటిస్తారు వాడు. అప్పుడు నీ కూర్చున్న కొమ్మే కింద పడిపోతాం.
నా అంటే ఏంటి? ఎవరు ఒక ఇంట్లో ఒక ఐదుగురు ఉంటారంటే ఒకే టైప్లో ఆలోచించరు. ఐదుగురిలో ఐదు ఆత్మలు వేరు వేరుగా ఉంటాయి, ఆలోచనలు వేరు వేరుగా ఉంటాయి, ఇష్ట ఇష్టాలు వేరు వేరుగా ఉంటాయి, తినే ఆహారం వేరు వేరుగా ఉంటుంది. మీరు ఇష్టపడ్డది వాళ్ళు ఇష్టపడరు. అట్లాగే అందరి ఆలోచనలు డిఫరెంట్గా ఉంటాయి. అందుకని మనం 1-to-1 classes conduct చేస్తూ ఉంటాం. ఎందుకని? మీ కోరికలు వేరెవరు వినకూడదు, మీ ప్రాబ్లమ్స్ వేరెవరు వినకూడదు. కేవలం మీకు మాత్రమే ఆ కొత్త లైఫ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలో పర్సనల్గా నేర్పించి ఆ విలువైనటువంటి వాక్యాలు, ఆ లెసన్ అంతా నేర్చుకున్న తర్వాత కొత్తగా మారుతారు. అంటే మనం ఎదగాలంటే ఒక సైంటిస్ట్ లాగా ఒక ల్యాబొరేటరీలోకి వెళితే కొన్ని నెలల పాటు అందులోంచి బయటకు రారు వారు. విజయం సాధించిన తర్వాతే వచ్చి ప్రపంచానికి ప్రకటిస్తారు. ఊరికూరికే బయటకు వచ్చి నేను హైడ్రోజన్ ఫాస్ఫరేట్ కలిపాను, ఇది వచ్చింది, అది కలిపాను, ఇది వచ్చిందని రోజు చేస్తున్న ప్రయోగాన్ని వచ్చి బయట ప్రపంచానికి చెప్పరు. విజయం సాధించి ఈ యొక్క సైన్స్ ప్రిస్క్రిప్షన్ ని ఉపయోగపడే, ప్రపంచానికి ఉపయోగపడే దాన్ని అద్భుతాన్ని అద్భుతం చేసి చూపిస్తారు ప్రయోగంలో సక్సెస్ అయిన తర్వాత. అట్లాగే మన కోరికలు, మన హ్యాబిట్స్, మనం ఏం కోరుకుంటున్నాము బయట ప్రపంచానికి ముందే చెప్పకూడదు. అవి ఫెయిల్ అవుతాయి, పెదవి విరుస్తారు, అబ్బో అని ఎక్కిరిస్తారు, లేదా అది నేర్చుకోకుండా అడ్డుపడతారు. ఇలాంటి వ్యక్తులు అంటారు. అందుకే మనం విశ్వ రహస్యాలు 6 అని చెప్పాం ఒక వీడియోలో, అవి నేర్చుకోవాలి. మన రహస్యాలు ముందే లీక్ చేయకూడదు. మనల్ని మనం నమ్మకపోతే బయట వాళ్ళు ఎందుకు నమ్ముతారు? ఇక్కడ అనంత విశ్వశక్తి సీక్రెట్స్ తెలుసుకోవాలి. అలాగే దేనికి భయపడకూడదు. డబ్బును కోరుకోవటానికి కూడా, రాసుకోవటానికి కూడా భయపడిపోతూ ఉంటారు చాలా మంది. అప్పుడు పొందే హక్కు లేదని అర్థం అనమాట. ఇక్కడ యూనిక్ గా ఆలోచించాలి. ఎంత అప్పు అయినా సులభంగా తీరిపోతుంది. ఎలా తీరిపోతుంది, ఎలా మాట్లాడాలి, ఎలా విశ్వంలోకి థాట్స్ పంపించాలి, ఎంత అందంగా ఉండాలి, ఈ దేహం ఎంత అద్భుతంగా తయారవ్వాలి, బయట ప్రపంచం అంతా వ్యతిరేకతపై మనకు అనుకూలంగా ఎలా మారిపోవాలి, అనేక విషయాలు తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం మన కళ్ళ ముందు మోకరిల్లుతుంది. ఒక అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో ఎవరైనా వ్యతిరేకత అంతా మాయమైపోతుంది. ఏంజల్స్ రక్షణగా ఉంటారు, అప్పులు తీరుతాయి. కోరుకున్న బిజినెస్ లో లాభాల బాటలోకి వెళ్లేలాగా, ఆల్రెడీ లాస్ వస్తున్న బిజినెస్ ని ఎలా తీసుకువెళ్ళాలి, అంత అద్భుతంగా విశ్వశక్తితో ఎలా మాట్లాడాలి, ఆ కంపెనీలో ఉన్న నెగిటివ్స్ ఎలా తీసేయాలి, ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ఎలా తీసేయాలి, మన ఒంట్లో పేరుకుపోయినటువంటి సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఫ్రేమ్స్ అనే బ్లాక్స్ ని ఎలా బయటకు పంపించి రిలీఫ్ పొందాలి. కొంతమంది చూపులు వల్ల దిష్టి తగులుతా ఉంటుంది, వాళ్ళు వెంటనే మొహం వాగిలిపోయి అనారోగ్యం పాలవుతూ ఉంటారు. ఆ నరదిష్టికి నల్లరాళ్ళు పగులుతూ ఉంటారు. అది తగలకుండా ఏం చేయాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, చాలా విషయాలు తెలుసుకున్నప్పుడు, కొత్తగా ఆలోచించినప్పుడు, క్రియేటివిటీగా ఆలోచించినప్పుడు, క్రియేషన్ బుక్ లో అద్భుతంగా మీ లైఫ్ ను రాసుకున్నప్పుడు, హోపోనోపోనో ఎలా చెప్పాలో తెలుసుకున్నప్పుడు, ఈ యొక్క సబ్జెక్ట్ పట్ల ప్రాణం పెట్టేసినప్పుడు మీకు అద్భుతాలు మీ కళ్ళ ముందే కనిపిస్తాయి. మనం భయాన్ని వదిలిపెట్టాలి, పిరికితనాన్ని పోకట వేళతో తరిమి వేయాలి. కొన్ని కిలోమీటర్ల మేర మాట్లాడితే అద్భుతాలు మాట్లాడాలి, లేదా మౌనంగా ఉండాలి. ఎదుటివాడికి అర్థం కాకూడదు. మీరు ఊరికే అర్థమైపోతే మీరేంటని తెలియటానికి జుట్టు పట్టుకోవాలి వాడు. అంత గుంబనంగా ఉండాలి, గుప్తంగా అంటే సైలెంట్ గా ఎదగాలి. డియర్ ఫ్రెండ్స్, మీ కుటుంబాల్లో మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరాలి. అందుకేం చేయాలి? అనంత విశ్వశక్తిలో చేతులు పైకెత్తి ఒక రూమ్ లో కూర్చుని మనం లేదా టెర్రస్ పైకి వెళ్ళిపోయి నిరంతరం మాట్లాడుతూనే ఉండాలి. ఒక థామస్ ఎడిసన్ ఈ ప్రపంచానికి కరెంటు కనిపెట్టడానికి ప్రతి రాత్రి మాట్లాడుతూనే ఉన్నాడు విశ్వశక్తి తనలోని ఆత్మ ద్వారా. తనలోని ఆత్మకి చెప్పాడు, ఈ ప్రపంచానికి నేను వెలుతురునివ్వాలి, ఏం చేయాలి నాకు చూపించు. చాలా మంది కిరసనాలు బొడ్డులతో ఒత్తులతో సతమతం అవుతున్నారు, చీకట్లో మగ్గిపోతున్నారు. ఇక వెలుతురివ్వాలి, ప్రపంచానికి నేను వెలుగునివ్వాలి అని ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపిన తర్వాత ఎలా ఒక వైర్లు కలిపితే బలి వెలుగుతుందో తన ఆత్మ తెలియచేయడం జరిగింది. ఈ రోండా బర్న్ చనిపోదాం అనుకున్న సీక్రెట్ బుక్ రాసిన ఆమె కూడా ఒక గురువుని కలిసిన తర్వాతే, బాబ్ ప్రాక్టర్, జోసెఫ్ మర్ఫీ అలాంటి గొప్ప గొప్ప వాళ్ళని కలిసిన తర్వాత తన లైఫ్ అర్థమైంది. అంటే అప్పుడు దాకా తనకు తెలివి లేదు, చనిపోవటం ఒకటే తప్ప అన్ని ద్వారాలు మూసుకుపోయినా నాకు వేరే ద్వారం లేదు అని చెప్పి సూసైడ్ చేసుకోవడానికి సిద్ధపడిన అమ్మాయి తన కూతురు ఇచ్చిన చిన్న బుక్ ద్వారా ఆ గురువుని కలిసిన తర్వాత తన లైఫే మారిపోయింది. అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అయ్యాడు, చెప్పులు కుట్టుకునేవాడు గురువుని కలిసిన తర్వాత. అలాగే ఆర్నాల్డ్ అనేసి హాలీవుడ్ యాక్టర్, సినిమాల కోసం చిన్న యాక్టర్, ఒక చిన్న పాత్ర ఇవ్వమని అన్ని స్టూడియోలు అమెరికాలో తిరిగితే అందరు గెంటేశారు. ఒక గురువుని కలిసిన తర్వాత అది నేర్చుకున్న తర్వాత ఆ గెంటేసిన వాళ్లే సూట్ కేసులు డాలర్లు పట్టుకుని ఇంటికి రావటం మొదలు పెట్టారు. హీరోగా నటించమని ప్రాధేయపడటం మొదలు పెట్టారు. అంటే అద్భుతాలు ఎలా జరుగుతాయి మీరే చూడండి. ఒక మహోన్నతమైన శక్తితో మనం కనెక్ట్ అయితే శత్రువు మిత్రుడు అవటమే కాకుండా గెంటేసిన వాడు వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు. ఏదైనా జరుగుతుంది. ఒక క్రియేటివిటీగా గొప్ప వ్యక్తిగా ఎదగటానికి అంతులేని జ్ఞానాన్ని ఇస్తుంది అనంత విశ్వశక్తి. ఎందుకని ఒక రిమోట్ కంట్రోల్ కలిగి ఉన్నాం మనం మన ఆత్మ ద్వారా అనంత విశ్వశక్తిలోకి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ నిరూపించారు. తర్వాత వాలెస్ డి వాటిల్ తన మీద ప్రయోగాలు చేసుకుని మన ఆత్మకి అనంత విశ్వశక్తికి వైర్లెస్ కనెక్షన్ ఎలా ఉంది, ఇక్కడ ఏం బాధలు పడుతున్నామో అది అక్కడికి వెళ్ళి తిరిగి ఎలా వస్తుంది, తన మీదే ప్రయోగాలు చేసి అమెరికాలో అనేక మందిని ధనవంతులు చేసినటువంటి వ్యక్తి. అంటే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఏది కావాలంటే అది తీసుకొస్తుంది. అట్రాక్షన్ చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం. ఏది కోరుకుంటే అది వస్తుంది. మనం దేన్ని పంపించాలి, ఆ జ్ఞానాన్ని ఎలా కోరుకోవాలి, ఎలా స్పెషల్ గా ఎదగాలి, అనేక విషయాలు నేను తెలుసుకున్నప్పుడు మీ జీవితం అత్యద్భుతంగా మారుతుంది. ప్రపంచంలో ఇతరుల కన్నా భిన్నంగా, గొప్పగా, ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా, క్రియేటివిటీగా, ఒక లాయర్ గా, ఒక డాక్టర్ గా, ఒక సినిమా యాక్టర్ గా, ఒక బిజినెస్ మెన్ గా ఇతరులకే అందని ఊహాజనితమైన గొప్ప జీవితాన్ని మీరు జీవించటానికి ఈ సబ్జెక్ట్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో ఆ అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలంటే మీరు ఒక వాక్యాన్ని చెప్పండి. ఓ మహోన్నతమైన విశ్వశక్తి, నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, ఈ బిజినెస్ పీపుల్స్ని, ఈ డబ్బుని, ఈ ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను అన్నిటినీ నాకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తున్నావు, thank you అంటూ 108 సార్లు చెప్పాలి. ఇంకా డబ్బుతో ఎప్పుడు కళకళలాడాలంటే ఆ వాక్యాన్ని కూడా చెప్పాలి. మహోన్నతమైన విశ్వ మేధస్, నాకు డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, నిత్యం యవ్వనం అన్నీ ఇచ్చావు, thank you so much అని శరీరం నుంచి పులకించిపోయేలాగా, ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా అంత అద్భుతంగా మీరు మాట్లాడండి. రోజంతా అదే పెట్టుకోండి. మీ కళ్ళ ముందే మిరాకిల్స్ జరుగుతాయి. ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే మంత్రముగ్ధులు అవుతారు ఎదుటివాళ్ళు. Thank you so much.